హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel GHV vlogs. So నేనైతే మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నా పేరు సంతోషి అనమాట. నేను ఒక హౌస్ వైఫ్ని. అయితే ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది, like travel vlogs, lifestyle vlogs, next మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి నా సైడ్ నుంచి ఏంటంటే, ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ టైం అనేసి కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యా, ఈ వ్లాగ్ ఏంటి అంటే నా లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వ్లాగ్ ఏంటి అంటే మేము విలేజ్లో ఒక టెంపుల్ని కట్టించాము. సో అదేంటి అంటే బాబావారి టెంపుల్. సో ఆ టెంపుల్కి సంబంధించిన వార్షికోత్సవం అయితే ఏప్రిల్ 23న జరిగింది. సో దానికి సంబంధించిన వ్లాగ్ లాస్ట్ వ్లాగ్ అనమాట. సో ఆ వార్షికోత్సవం సంబంధించిన పనులు, నెక్స్ట్ అసలు ఏమేమి జరుగుతాయి, ఆ వర్క్స్ ఎలా జరుగుతాయి, ఇవన్నీ మేము విలేజ్లో ఎలా చేయిస్తాము, ఇవన్నీ కూడా మొత్తం కూడా అంటే టెంపుల్ సంబంధించిన చాలా విషయాలు నా లాస్ట్ వ్లాగ్లో షేర్ చేసుకున్నాను అనమాట. ఒకసారి అది చూస్తే కనుక మీకు ఇది అర్థమవుతుంది. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే వార్షికోత్సవం ఎలా జరుగుతుంది, బాబావారిది వార్షికోత్సవం అంటే మెయిన్ హారతులు ఎలా జరుగుతాయి, ఇవన్నీ కూడా అసలు దీనికి సంబంధించిన చాలా ముచ్చట్లే ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటాను అవన్నీ కూడా. ఫస్ట్ అయితే దీన్ని అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మనం ఎక్కడున్నా, మనం ఏం చేస్తున్నా, మనం ఎంత సంపాదించినా సరే మన పేరు తర్వాత తరాల వారు చెప్పుకోవాలి అంటే ఏదైనా ఒక మంచి పని చేసి తీరాలని చెప్పి మా ఆయన మనసులో మెదిలిన ఒక చిన్న ఆలోచన అనమాట ఈ టెంపుల్. అది వేరే బాబావారి టెంపుల్ని కట్టిస్తే అక్కడ చుట్టుపక్కల టెంపుల్స్ అయితే లేవు. అంటే బాబావారి టెంపుల్స్, బాబా టెంపుల్ వెళ్ళాలి అంటే కొంచెం ఒక అరగంట ముప్పావు గంట జర్నీ చేయాలన్నమాట. సో అందుకోసమని ఈ బాబా టెంపుల్ని కట్టించాలని అనుకున్నారనమాట. సో ఆ ముఖ్య ఉద్దేశానికి నిదర్శనమే ఈ టెంపుల్ అనమాట. సో అయితే ఈ టెంపుల్ని స్టార్ట్ చేసి 13-12 ఇయర్స్ అవుతుందండి. ఇంకా వార్షికోత్సవం అంటే టెంపుల్ ఈ పూజలు, శంకుస్థాపన ఇదంతా, సారీ శంకుస్థాపన కాదు, బాబావారి విగ్రహ పూజలు ఇవంతా కూడా స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలు అవుతుందన్నమాట. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం అనేది ఇదే విధంగా జరుగుతుంది. ఏవైనా కొన్ని చిన్న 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 మార్పులు జరిగితే జరుగుతాయి తప్పితే ఒకటే విధంగా జరుగుతుందన్నమాట. అయితే పొద్దున్న నుంచి ఏం చేస్తాము అంటే టెంపుల్లో పొద్దున్నైతే నగర సంకీర్తన స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్న వైట్ శారీస్ అంతా కూడా బాబావారి సేవా గ్రూప్ అనమాట. వీళ్ళంతా కూడా మొత్తం విలేజ్ అంతా తిరిగి, అంటే శ్రీకాకుళం విలేజ్లో ఉందన్నమాట ఈ టెంపుల్. సో ఆ విలేజ్ అంతా తిరిగి బాబావారి పేరు చెప్పుకుంటూ భజన చేసుకుంటూ తిరిగి బాబావారి దగ్గరికి వచ్చేస్తారనమాట, టెంపుల్ దగ్గరికి. సో తర్వాత బాబావారికి మేల్కొలుపు హారతి జరుగుతుందనమాట. తర్వాత బాబావారికి అభిషేకం జరుగుతుందనమాట. స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం జరుగుతుంది. సో అభిషేకం అదంతా అయిన తర్వాత బాబావారి అలంకరణ జరుగుతుందనమాట. అలంకరణ అంతా అయిన తర్వాత సో చూసారా, ఈ ఫొటోస్ ఇవైతే మ్యాండేటరీ అనమాట. ఎందుకంటే ఇవే కదా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఇంకా ఇదంతా అయిన తర్వాత బాబావారికి మొదటి పూజ అయితే జరుగుతుంది. మీకు వీడియో ఫస్ట్లో చూపించాను కదా, అత్తయ్య అయితే మొదటి పూజలో జాయిన్ అయిపోతారు. ఫస్ట్ నగ సంకీర్తనలో మొన్న అయితే వదిన ఇంకా అత్తయ్య ఇద్దరు జాయిన్ అయ్యారు. మేము వెళ్ళేటప్పటికే నగ సంకీర్తన మొత్తం అయిపోయిందండి. చూసారా, మా లేడీస్ గ్రూప్ మా పిల్లలంతా రెడీ అయ్యేటప్పటికే కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని కొంచెం నేనైతే వెళ్ళలేకపోయాను. సో నేను వెళ్ళేటప్పటికే మొదటి హారతి అంతా అయిపోద్ది అనమాట. అంటే మేలుకొలుపు యాత్ర, సారీ మేలుకొలుపు హారతి అంతా కూడా అయిపోతుందన్నమాట. సో అదంతా అయిన తర్వాత బాబావారికి అభిషేకం, అలంకరణ ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ ప్రాసెస్లో జరుగుతుంటే బాబావారి మొదటి నామ సంకీర్తన టెంపుల్లో స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటా ఫస్ట్ అదంతా జరుగుతూ ఉంటుంది. తర్వాత తర్వాత వచ్చేసి భజన బృందం అయితే జాయిన్ అవుతారనమాట. చుట్టుపక్కల ఉంటారు కదండి, విలేజ్లో ఉండేవాళ్ళు ప్రతి లక్షవారం వస్తారు, భజన చేస్తారు, పాటలు పాడతారు, ఇవన్నీ జరుగుతాయి. కానీ మెయిన్ వార్షికోత్సవం రోజు పక్కన పక్కన టెంపుల్ ఉండే భజన గ్రూప్స్ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారనమాట. సో ఇక్కడైతే మా పెద్దొదిన, అంటే మా పెద్ద మామయ్య కూతురు అనమాట. మా అమ్మ ఆరుగురు అన్నదమ్ముల్లో మా పెద్ద మామయ్య కూతురు మా పెద్దొదిన అనమాట. సో హుండీకి అలంకరణ చేస్తున్నారు. సో ఇక్కడైతే సేవా గ్రూప్ వచ్చేసి బాబా వారికి గులాబీల మాల తయారు చేస్తున్నారనమాట. సో ఇదంతా అవుతుండగానే వీళ్ళు వెళ్ళిపోయారు. అంటే మేము ఫ్రెష్ అయ్యి వస్తాము, శారీస్ మార్చుకుంటాం అని చెప్పేసి వాళ్ళంతా వెళ్ళిపోయారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బాబా వారికి మొదటిది ఫుడ్ ఉంటుంది కదా, దాన్ని తినిపించడం ఇవన్నీ జరుగుతాయి. సో మొదటి పూజ అయితే అత్తయ్య చేత్తో అయిపోయిందనమాట. ఇంకా బాబా వారికి పాల అభిషేకం, నెక్స్ట్ కొబ్బరి నీళ్ళతో అభిషేకం, మంచి నీటితో అభిషేకం, స్టార్ట్ చేయడమే మంచి నీటితో అభిషేకం చేస్తారు. సో ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత హారతికి అయితే స్టార్ట్ చేసేసారనమాట. మెయిన్ హారతిలో ఏంటంటే ఫుడ్ తినిపించి ఇదంతా అయిన తర్వాత హారతి అయితే ఒక 1.5 అవర్ అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి భజన బృందం వాళ్ళు వస్తారు. వాళ్ళైతే వాళ్ళ వర్క్స్ అనేసి అన్నీ అంటే స్టార్ట్ అయిపోతాయి అనమాట. పాటలు, భజన ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అండ్ వాళ్ళకి సాల్వాలు సన్మానించడం ఇవన్నీ కూడా ఆ తర్వాత జరుగుతాయన్నమాట. ఫస్ట్ అయితే హారతి అదంతా అవుతుంది కదా. సో హారతి అయ్యేలోపు మేమైతే ఫుడ్ తినేసి వచ్చేద్దాం పదండి. అంతలోగా సారీ హారతికైతే ఉన్నాము, హారతి తర్వాత ఫుడ్ తినేసి వచ్చేద్దాము. తర్వాత మనం ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి మధ్యాహ్నం నెక్స్ట్ హారతి కోసం కూడా రెడీ అవ్వాలి కదా. సో అవన్నీ కూడా మేము మాట్లాడుకొని ఇంకా ఫుడ్ హారతి అయిపోయిన తర్వాత ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళి నెక్స్ట్ మధ్యాహ్నం కోసం కూడా రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే మధ్యాహ్నం హారతి ఎలా జరిగింది ఇవన్నీ కూడా మీతో అవి కూడా ఉంటాయి. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకంటే అందులో మేమందరం ఎలా రెడీ అయ్యాము, అందరికీ ఒకటే కలర్ కాంబినేషన్తోని మొత్తం కోలాటం కోసం డాన్సెస్ ఇవన్నీ పిల్లలతో గోల గోల వాళ్ళ డాన్సులు ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి. ఆ వ్లాగ్ కోసం అయితే మీరు కొంచెం వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే ఇది చూడండి. యాక్చువల్లీ ఏంటంటే ప్రతి సంవత్సరం వార్షికోత్సవానికి మాత్రం మా ఫ్యామిలీ అంతా ఉండాలి అనేసి మేమైతే అనుకుంటామండి. కానీ ఈ సంవత్సరం మొత్తం గందరగోళం అయిపోయిందనమాట. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో వర్షిత అండ్ వాళ్ళ డాడీ అయితే మిస్ అయ్యారు. అండ్ అంటే వార్షికోత్సవానికి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చేసి ఆమెకి నేషనల్స్ ఉండే, తను కొన్ని రోజులు మిస్ అయ్యింది. ఆ తర్వాత వాళ్ళు కరెక్ట్ టైంకి వచ్చేసారు, ముందు రోజు వచ్చారనమాట వాళ్ళైతే. నెక్స్ట్ మా తోటికోడళ్ళు వాళ్ళు లేరు. అండ్ నేను, మా అత్తయ్య, మా మామయ్య వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోయామన్నమాట. అండ్ మా మరిది మేమందరం ఫస్ట్ వెళ్ళిపోయాము. తర్వాత వర్షిత అండ్ మా ఆయన వాళ్ళ తర్వాత జాయిన్ అయ్యారు. వదిన వచ్చేసి బెంగళూరు నుంచి వచ్చేసింది అనమాట. అండ్ ఊర్లో అయితే మామయ్య వాళ్ళు అండ్ అమ్మ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళైతే వస్తూ ఉంటారనమాట. సో ఇక్కడైతే అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. చూసారా జనము, మేమైతే 1000 మెంబర్స్కి అలా అనుకున్నాము. సో కానీ ఎందుకో మరి ఎండల వల్ల అండి చాలా విపరీతమైన ఎండ, మేము అనుకున్నంత మంది రాలేదన్నమాట. సో ఇంకా ఫుడ్ మిగిలిపోతే ఏమవుతుందంటే దగ్గరలో హాస్టల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఇచ్చేస్తాము. లేదు అంటే చాలామంది బాబావారి ప్రసాదం అనేసి తీసుకెళ్తారండి. అందులో ఎటువంటి అంటే ఫుడ్ మిగిలిపోతే పోతుంది, దాన్ని పడేస్తామనే బాధ అయితే ఉండదన్నమాట. సో ఎలాగోలాగా ఎవరో ఒకరు తినడం అనేది కావాలి బాబావారి ప్రసాదాన్ని అయితే. సో ఇక్కడైతే భజన బృందం పాటలు స్టార్ట్ అయిపోయి ఇంక అవుతూనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ హారతి అయిపోయిన తర్వాత అన్నదానం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.